హలో అండి, welcome back to my channel rojagopivlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ రోజు అయితే ఏకాదశి అంటే ఇంకా మనకందరికీ తెలిసిందే, తొలి పండగ, పెద్ద పండగ అన్నమాట. ఇంకా ఈ పండగ హడావుడి అయితే నాకు స్టార్ట్ అయిపోయింది. ఇంకా పండగ అనగానే మనకు ఒక రోజు ముందు నుంచే పనులు ఉంటాయి. రోజు కంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయి అన్నమాట పనులు అనేవి. ఇంకా నేనైతే పొద్దున్న ఇంకా ఊడ్చి ముగ్గు పెట్టేసుకొని తలస్నానం చేసేసి అయితే పనులు మొదలు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే స్వామివారి కోసం అనేసి తులసి మాలను అయితే కడుతున్నాను. తొలి ఏకాదశి పండుగను ఎందుకు జరుపుకుంటారు ఏంటి అనేది తెలుసా? నాకు తెలిసిన వారికి అయితే నేను చెప్తాను. స్వామివారు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ఉపక్రమిస్తారు. అలాగే కార్తీక ఏకాదశి నాడు నిద్రలోంచి మేలుకొంటారు అనేది ఈ పండుగ యొక్క విశిష్టత అన్నమాట. అందుకే మనం తొలి ఏకాదశి పండుగ అయితే జరుపుకుంటాము. అలాగే తొలి ఏకాదశి పండుగ నాడు రైతులకి వ్యవసాయ పనులు స్టార్ట్ అవుతాయి. ఏరువాక అంటారు కదా, పనులన్నీ స్టార్ట్ చేసుకొని విత్తనాలు పెట్టడం కానీ ఇవన్నీ ఇంకా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా తొలి ఏకాదశి పండుగ గురించి నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పాను. ఇంకేంటి అనేది అయితే మీరు కామెంట్స్లో చెప్పండి. ఇంకా నేనైతే ఇంకా పూజ కోసం అనేసి అయితే పరవన్నం చేస్తున్నాను. ఇక్కడైతే మా పాప బియ్యం వేసిందనమాట. నేను వేస్తాను మమ్మీ అంటే సరే అని చెప్పేసి వేయమని చెప్పాను. మా పిల్లలైతే కొంచెం హెల్ప్ చేస్తారు, ముందుగానే స్నానాలు అవన్నీ చేసి ఉంటారు కాబట్టి హెల్ప్ చేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా మా వారు, ఇంకా నేను ఎలాగో పరమాన్నం ఏవో స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి ఇక్కడ మా వారు కూడా ఇంకా పూజ గదిలో అలంకరించడానికి పటాలన్నిటికీ మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే ఇక్కడ పూజ గదిని అయితే అలంకరించారు. ఇంకా పూలు ఇవన్నీ పెట్టలేదు. ఇంకా నేనైతే ఇంకా తులసిమాల కట్టుకుంటూ అలాగే ఇంకా మధ్యలో ప్రసాదం అన్ని చేసుకుంటూ అయితే ఉన్నానన్నమాట. ఇంకా ప్రసాదం అనగానే నేనైతే ఎక్కువగా ఏం చెయ్యలేదు, పరమాన్నం ఒక్కటే చేశాను. ఇంకా మన ఆడవాళ్ళకైతే ఇంకే పండగలు వచ్చినా పూజలు చేసుకోవాలంటే చాలా పనులు ఉంటాయి. ఇంట్లో ప్రసాదాలు అవన్నీ చేసుకోవాలి కాబట్టి చాలా పనులు ఉంటాయి. ఒక రోజు ముందు నుంచే ఇంకా పూజ సామాన్లు అన్ని క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని ఇంకంతా పనులు ఉంటాయి కాబట్టి ఇంకా ఆ రోజంతా హడావుడిగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా మా పూజ గది అయితే చిన్నగా అన్ని ఫోటోలన్నీ దగ్గరికి మంచిగా అమర్చుకున్నాం అనమాట. పండగ జరుపుకుంటున్నారు ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి నాకు. ఇంకా నిన్నంతా హడావుడిగా ఉందన్నమాట. వీడియో నేనే పెట్టాలి అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. ఇంకా నిన్న ఇంట్లో కూడా లేవన్నమాట, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము పూజ చేసేసుకొని. ఇక్కడైతే ఇంకా నేను తులసి మాలలు కొంచెం పెద్దగానే కడుతున్నాను. మా ఇంటి ముందు తులసమ్మ చెట్లు ఉన్నాయి, అక్కడ నుంచి తెచ్చుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని అయితే మంచిగా మాల కడుతున్నాను స్వామివారికి. ఇక్కడైతే గడప పూజించి మంచిగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాను. మనకి ముందుగా మనం ఏ పూజలు చేసుకున్నా ఫస్ట్ మనం స్నానం చేయగానే గడపను పూజించి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని మనం మిగతా పనులు స్టార్ట్ చేసుకోవాలి. ఇలా పూజించుకుంటేనే ముందు లక్ష్మీదేవి అమ్మవారు అడుగు పెట్టాలన్నా కూడా గడప మంచిగా ఉంటేనే అంతా మంచిగా కలిసి వస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే నాకు మంచిగానే హెల్ప్ చేస్తారు. మా వారు కానీ మా పిల్లలు కానీ పండగలు కానీ పూజలు కానీ ఏం వచ్చినా కూడా మంచిగా హెల్ప్ చేస్తారు. మా పెద్ద బాబుకి అయితే చాలా ఇంట్రెస్ట్ పూజలు ఇవన్నీ అయితే. తులసిమాల తనే కడతానని చెప్పింది, కట్టడం రాదనేసి నేనే కడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ప్రసాదం చేస్తున్నాను కదా, పరమాన్నం అయితే పాలు పోసి అయితే మంచిగా కలుపుతున్నాను. మాది ఇంకోటి ఏంటంటే కొత్త బియ్యం అనమాట. కొత్త బియ్యం మేము పొలంలో పండించిన బియ్యం ఉంటాయి కదా, కొత్త బియ్యంతో అయితే పరమాన్నం చేస్తున్నాను నేను. పెద్దగా ప్రసాదాలు ఏం చేయలేదన్నమాట. పేలపిండి కూడా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. ఇంకా పరమాన్నం ఒకటి, కొబ్బరికాయని, అరటి పండ్లతోటి అయితే ఇంకా ఈ రోజు తొలి ఏకాదశి పండుగనైతే నేను చేసుకున్నాను పూజ. కానీ పూజలు ఇవన్నీ ఉన్నాయంటే చాలా పనులు ఉంటాయి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఎన్ని పనులు ఉంటాయి, గిన్నెలు ఇవన్నీ చాలా పడతాయి. మళ్ళీ ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడైతే ఇంకా నాలుగు శుక్రవారాలు ఇంకా చాలా పనులు ఉంటాయి అన్నమాట. అప్పుడు చాలా ఓపిక కావాలి. కానీ మనకి ఏంటంటే అలా పూజలు చేసుకుంటూ ఉంటే అసలు చేసినట్టు కూడా ఉండదు అనమాట. చాలా సరదాగా మంచిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎంత పనులు చేసినా కూడా అదెందో సందడిగా అదొక ఆనందంగా ఉంటుంది అనమాట. లక్ష్మీదేవి పూజలు చేసుకునేటప్పుడు శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో చాలా బాగుంటుంది. ఇంకా మా వారైతే పూజ గదిలో అలంకరించారు. పువ్వులు అన్ని పెట్టి పసుపు కుంకుమ బొట్లు అన్ని పెట్టి అయితే పటాలన్నింటినీ మంచిగా అలంకరించారు. ఇంకా నేను పూజ సామాన్లు అన్నీ నేను ముందే కడిగేసుకుని పెట్టుకున్నాను ఒక రోజు ముందే. కానీ మళ్ళీ కూడా నెక్స్ట్ రోజు కూడా ఈ రోజు కూడా మళ్ళీ కడిగి అయితే మళ్ళీ శుభ్రంగా కడిగేసి తూడ్చేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా పూజ సామాన్లకి మొత్తం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ముందుగా నేనైతే గంధం బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేశాను అనమాట. పసుపు కుంకుమ బొట్లు పెట్టి మనం ఏదైనా పూజ సామాన్లు ముందుగానే క్లీన్ చేసుకుంటే కొంచెం ఆ రోజు కొంచెం పని తగ్గుతుంది అనమాట. ఇక్కడైతే బొట్లు మంచిగా పెట్టేసుకుంటున్నాను. నాకు ఇంట్లో పండగలు కానీ పూజలు కానీ ఉన్నప్పుడు ఇంకా ప్రసాదాలతో సరిపోతూ ఉంటుంది. కర్రీస్ కానీ ఇంకా వంట కానీ చేసే ఓపిక ఉండదు. ప్రసాదాలు చేసే లోపు టైం అయిపోతుంది. ఇంకా ప్రసాదాలు తినే లోపు అయితే ఇంకా మనకి కర్రీ వేసుకొని అన్నం తినాలని అయితే ఆ రోజు అనిపించింది. ఇక్కడైతే నేను స్వామివారికి దీపారాధన చేయడానికి అయితే నేను బియ్య పిండితో అయితే ప్రమిదలు చేసుకున్నాను. మనం ఇంకా మామూలుగా పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మామూలుగా ఇత్తడి కుందులతో కానీ వెండి కుందులతో కానీ వెలిగిస్తాము. ఇలా ఏమైనా ప్రత్యేకత విశిష్టత ఉన్నప్పుడు ఏంటంటే మనం ఇలా బియ్య పిండితో వెలిగించుకుంటే మనకంతా మంచి జరుగుతుంది, చాలా మంచిది కూడా అనమాట. బియ్య పిండితో అయితే నేను ప్రమిదలు చేసుకొని మంచిగా బొట్లు పెట్టుకొని అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. అలా డైరెక్ట్గా నేను దీపారాధన చేయకుండా ఇత్తడి కుందులతోనే పెట్టేశాను అనమాట. ఎందుకంటే కింద ఏమన్నా ఆయిల్ కనుక కారి మళ్ళీ పేపర్ కనుక వేస్తాం కదా, కొంచెం ప్రాబ్లం అవుతుందేమో అనేసి నేనైతే మళ్ళీ ప్రమిదల్లోనే ఇత్తడి ప్రమిదల్లో బియ్య పిండి ప్రమిదలను పెట్టుకొని మంచిగా దీపారాధన అయితే చేసుకున్నాను. మీరు కూడా ఇలా ఏమైనా ప్రత్యేకత విశిష్టత ఉన్నప్పుడు ఇలా దీపారాధనని బియ్య పిండి పెట్టుకొని మంచిగా చేసుకుంటే చాలా మంచిది. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళకు ఎవరైనా తెలుసుకుంటారని చెప్తున్నాను. అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారులే కానీ మనకు తెలిసింది చెప్తున్నాను అనమాట. ఇక్కడ నేనైతే ఇంకా బియ్య పిండితో మంచి ప్రమిదలు చేసుకొని బొట్లు పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. మనం దీపారాధన చేసుకునేటప్పుడు అంటే ఇది నాకు తెలిసింది చెప్తున్నాను, నేను కూడా విన్నాను కాబట్టి నేను నేను చేసేది చెప్తున్నాను. మనం దీపారాధన చేసేటప్పుడు ఇలా కల్లుప్పుతోటి వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అలా దీపారాధన చేసుకుంటే మనకి ఏమైనా ఆర్థిక సమస్యలు కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా కొంచెం తొలగిపోతాయి అనేసి నమ్మకం అనమాట. అది చాలా మంది కూడా పెద్దవాళ్ళు కూడా చెప్పారు. అందుకోసం అనేసి నేను దీపారాధన ఎప్పుడు చేసినా కూడా కల్లుప్పు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని దీపారాధన అయితే చేస్తాను.
ఉప్పు వేసి ఎప్పుడు ప్రతిసారి దీపారాధన చేసుకోవాలని కూడా ఏం లేదు. మనకి ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, కొంచెం ఆర్థిక సమస్యలు కానీ అప్పుల బాధలు కానీ ఏమైనా ఉన్నప్పుడు ఏంటంటే అలా కల్లుప్పు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అలా దీపారాధన చేసుకుంటే కొంచెమైనా మనకి లాభం అనేది ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి నేనైతే నేను ప్రతిరోజు కాకపోయినా పూజలు చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే నేను వేస్తాను. నా చేతిలో యాలకుల మాల ఉంది కదా, ఈ యాలకుల మాల ఏంటంటే ఇరవై ఏడు నక్షత్రాలకి ప్రతీకగా, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన యాలకులను ఇలా దండగా అమర్చి స్వామివారికి వేస్తే చాలా మంచి జరుగుతుంది. ఒకరోజు ముందుగానే పసుపు నీళ్ళలో ఇరవై ఏడు యాలకులను తీసుకొని నానబెట్టేసుకొని ఇలా దండగా అమర్చి స్వామివారికి వేస్తే మనకంతా మంచి జరుగుతుంది. అలాగే ఆ యాలకులను రెండు రోజులు స్వామివారికి అలా మాలగా ఉంచి రెండు రోజుల తర్వాత తీసుకొని మనం యథావిధిగా ఎలా వాడుకుంటామో అలాగైతే యాలకులను అయితే వాడుకోవచ్చు అనమాట. నేనైతే తులసి మాలతో పాటు యాలకుల మాలను కూడా వేశాను. మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా నాతో పాటు మా పిల్లలు కూడా కూర్చున్నారు పూజలో. మామూలుగా అయితే ఏదైనా ఇంట్లో పండగలు కానీ ఏదైనా పూజలు ఉన్నప్పుడు అంటే పిల్లలు బాగా హడావుడి చేస్తారు. మా పిల్లలు కూడా అంతే, నాకు హెల్ప్ చేస్తారు. అలాగే పూజలో కూర్చొని శ్లోకాలు అవి కూడా చదువుతూ ఉంటారు. ఇంకా నేను ఈ రోజు వీడియో పెట్టాలైతే అనుకోలేదు, ఎందుకంటే ఇంత పూజ చేసుకునేటప్పుడు మనకి వీడియో తీసుకోవాలని ఉండదు. కానీ ఇంకా మా వారు ఎలాగో వీడియో తీస్తున్నారు కాబట్టి ఇంకా తన పని తను చేసుకున్నారు. ఇంకా మా పని మేము పూజలు చేసుకుంటే మేము ఉండిపోయాం అనమాట. ఇంకా నాకు ఎక్కడ ఇబ్బంది కూడా లేదు. ఇంకా నేను ఎలా ఏకాదశి పండుగ జరుపుకున్నాను అనేది అయితే వీడియో మీకు చూపించాలనేసి అయితే వీడియో తీశాను. ఇంకా మనకేంటంటే ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఇంకా చదువుతో పాటు ఇలా భక్తుల గురించి పూజల గురించి చెప్తే వాళ్ళు కూడా అన్ని నేర్చుకుంటారు. మనకు తెలిసిన వరకు అయితే శ్లోకాలు కానీ ఏదైనా సహస్రనామాలు కానీ అవన్నీ నేర్పిస్తే పిల్లలకి అంతా మంచి జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా వాళ్ళకి అంతా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మంచిగా నిండుగా తులసి మాల యాలకుల మాలతో మంచిగా నిండుగా కలకలలాడుతూ కనిపిస్తున్నారు స్వామివారు. మన పూజలు ఏదైనా సరే మన దేవుడికి అంగరంగ ఆర్భాటంగా చేయాల్సిన అవసరం లేదు. మనకు చేతనైనంత వరకు మనకు తోచినంతగా మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని ఆరాధిస్తే ఆ స్వామివారి దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. అలాగే మా కుటుంబంతో పాటు మీ కుటుంబాలు కూడా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్వామివారికి ఇక్కడ అరటిపళ్ళు పెడుతున్నాను కదా, ఈ అరటిపళ్ళు అయితే నేను బయట తెచ్చినవి కాదనమాట, మా బాబాయ్ వాళ్ళ చెట్టు పంపించారనమాట కాయలు. ఆ రోజే ఐదు కాయలు మంచిగా ప్రసాదానికి సరిపోయినట్టయితే పండాయి అనమాట. ఇక్కడైతే పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. నేను ఈరోజు వీడియో అయితే మా పూజా విధానం అనేది నేను ఏకాదశిని ఎలా జరుపుకున్నాను అయితే వీడియో పెట్టాను అనమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఎలాగ జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ దేవుడు ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏడుకొండలవాడ Venkataramana Govinda
Thank you so much అందరికీ.
గోవింద
బాయ్.
గోవింద.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపదలు మొక్కువాడ అనాథ రక్షక పాహిమాం పాహిమాం పాహిమాం.
రక్షక గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపదలు మొక్కువాడ అనాథ రక్షక పాహిమాం పాహిమాం పాహిమాం. ఏడుకొండలవాడ ఆపదలు మొక్కువాడ అనాథ రక్షక పాహిమాం పాహిమాం పాహిమాం.